ఒక్క నిమిషం, ఇంకో మంత్రం చెప్పు. ఉగ్ర నారసింహ ఓం, జ్వాల నారసింహ ఓం. జై నారసింహ ఓం, లక్ష్మీ నారసింహ ఓం.
జై నారసింహ ఓం, లక్ష్మీ నారసింహ ఓం.
ఉగ్రం వీరం.
ఉగ్రం వీరం.
మహావిష్ణుం.
మహావిష్ణుం.
జ్వలంతం.
పుణ్యఫలదం.
అదశాంతిం.
అదశాంతిం.
ప్రయశ్చ మే.
ప్రయశ్చ మే.
నారీకేళ. గోవింద. యాదగిరివాస గోవింద. ధర్మపురివాస గోవింద. ధైర్య.
ధైర్య.
వీర్య.
వీర్య.
విజయ.
విజయ.
అభయ.
అభయ.
ఆయు.
ఆయు.
ఆరోగ్య.
ఆరోగ్య.
ఐశ్వర్య.
ఐశ్వర్య.
అభి.
అభి.
వృద్ధ్యర్థం.
వృద్ధ్యర్థం.
సిద్ధ్యర్థం.
సిద్ధ్యర్థం.
ధర్మ.
ధర్మ.
అర్థ.
అర్థ.
కామ.
కామ.
మోక్ష.
మోక్ష.
సహస్ర.
సహస్ర.
అష్టోత్తర.
అష్టోత్తర.
కలశ.
కలశ.
నారీకేల.
నారీకేల.
ఫలోదక.
ఫలోదక.
పుష్పోదక.
పుష్పోదక.
అభిషేకాంచ.
అభిషేకాంచ.
కరిష్యసే.
కరిష్యసే.
మనసులో.
నువ్వు తీసుకోవా?
ఇక నేను చెప్తా, అందరూ ఒకసారి ప్రదక్షిణ చేసేస్తే అందరు ఇక్కడ ఉండాలి. అందరు అక్కడ. నేను చెప్తాను. పటేలు. మహా లక్ష్మీ నరసింహ శరణు శరణు పాహి మాం పాహి మాం. గోవింద గోవింద.
ఒకసారి గట్టిగా గోవిందా గోవిందా గోవిందా. మరి అభిషేకము చేసినాక ఇవి
రెండు కొబ్బరికాయలు.
అమ్మా ఇదే మనం ఇదే కంటిన్యూ.
అదే పంచామృతం పోసినావా?
మీది తీసుకోండి, మీది తీసుకోండి.
రా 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 ఢిల్లీ.
ఆగు రాగు రాగు, మళ్ళీ బయటకు రారాదు మళ్ళా. ఒక్కటి ఉండు అందరూ.
ఇది చేస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే నేను కొట్టింది ఇంకో పట్టుకుంటుంది, మళ్ళీ ఇంకో కొట్టాల్సిన పరిస్థితి.
ప్రాకారాం మారుద్ధాంజలంధే నృత్తాం దర్పయందే పద్మేస్థితాం తాం ప్రభాతాం యదదా జ్వలందే శ్రియంలోకే దేవదుష్టామదారాం తాం పద్మనేమహే శరణమహం ప్రపద్యే.
ఓ అమ్మ, పక్కన హరీష్ ఓపినన్ను కొట్టు.
ఏం కాదు.
మాయాంతరాయాశ్చ బాహ్యాః లక్ష్మీః ఉవేదమాం దేవయः సర్వానిర్మదమే గృహాత్ గంధద్వారాం దురాధేశాం నిత్యవశ్యాంగరేషణే ఈశ్వరేహం దుర్గమేనస్య
ఎవరైనా
వాసయ మే కులే మాతరం పద్మమాలినే ఆవాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణేం పుష్పం సువర్ణం జాతవేదోపమావహాసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్తిష్వాజావివారథం ప్రజానాం భవతే ధనమగ్నిరధనం వాయురధనం సూర్యోధనం వదః ధనమింద్రాబృహస్పతిర్వరుణం ధనముత్మరే వైనతే యదాభం వివదాభం వివదాభం వివదవృత్రః శోబంధనస్య ధామినామఖ్యం దదాత దామనే ముకుంద ప్రియః శుద్ధలక్ష్మీవాస్య లక్ష్మీలక్ష్మీరస్తదే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
ఏ అంశాలు తినేడి
అవానజానమోదిష్టాదవృస్తాదలక్షణాదాదజాస్తాదవదారాదా సర్వదా మాం బాయ్ బాయ్ సామాందాదవదంబాస్మేదన్మయా సోమానందమయ బ్రహ్మామయ సంవిద్యానందందాచ్యోర్తం ప్రత్యక్షం బ్రహ్మాడి విజ్ఞానమయ విజ్ఞానమయ సర్వ జగదందత్తో జాయతే. దృష్టిగ్రహ నానాగ్రహ భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస సర్వ అరిష్టాన్ నివారయ నివారయ. నమో లక్ష్మీ శరణు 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 శరణు. ఓం శాంతి శాంతి శాంతి. మన ఉతకం అది ఇనుపరాడు కర్పూరం తీసుకురా.
పూజ కర్పూరం ఉన్నది. అవసరం ఇక్కడ అవసరం లేదు. అరే
లక్ష్మీనరసింహస్వామి వాద గోవింద, లక్ష్మీనరసింహస్వామి గోవింద, లక్ష్మీనరసింహస్వామి గోవింద గోవింద.
బాగా ఎక్కడ ఇగో ఈ పట్టుకొని పని చేసేందుకు టైం సరిపోతుంది.
ఇక్కడ సేవ చేస్తానికే.
నీళ్ళు పోతాయి.
నీకు బాకీ ఎంత ఉంటే అంత ఉంటుంది అందులో. మరి
నీళ్ళ కోసమే కదా. నచ్చదు. ఇట్లా రమేష్.
10 కొడుతుంది.
ఇంకోసారి లేస్తే రోజు అని చెప్పి. లేచినాక మళ్ళీ వండేది ఇక. ఇటు వచ్చేది నాకు.
లేస్తేనే లేదంటే.
నేను ఫోన్ చేస్తే లేదు, మళ్ళీ వంటాను గ్యారంటీ. అవునా కదా? ఫోటోలు మీరు
అల్పాహారం పరమేష్ అల్ప
నమః, దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః. అక్కడ ఉన్నటువంటి పూలు ఏమైనా పూలదండలు ఉంటే ఇవ్వండి. ఓం నరసింహ నమః, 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 మహాదేవ నమః, దుర్నిరీక్ష నమః, ప్రజావనాయ నమః, చండకోపాయ నమః, సాధాజీవాయ నమః, నిర్గుంజిన్య నమః, దైత్యాదానందవంజన గుణభద్ర చతుర్విధ ఫల పురుష అర్థ సిద్ధ్యర్థం లక్ష్మీ సర్వాయ నమః, వనమాలినే నమః, వరప్రదాయ నమః, భుజాయ నమః, విష్ణవే నమః.
అందరు వచ్చారంటే
అందరూ కూడా అనండి, ఉగ్రం వీరం మహావిష్ణుం సింహం భీషణం భద్రం మృత్యుర్ మృత్యుర్ నమామ్యహం. భగవంతుడి నామస్మరణ ఎంత గట్టిగా చెప్పగలిగితే అంత గట్టిగా చెప్పండి. లక్ష్మీనారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీనారసింహ ఓం యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం జై నారసింహ ఓం లక్ష్మీనారసింహ ఓం యోగ నారసింహ ఓం
నరసింహ ఓం లక్ష్మీ నరసింహ ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీనారసింహ ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీ నరసింహ ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీనారసింహ ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీ నరసింహ ఓం.
యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ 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 ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం.
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ.
జై నారసింహ ఓం లక్ష్మీ నారసింహ ఓం. యోగ నారసింహ ఓం ఉగ్ర నారసింహ ఓం. స్వామివారికి 1116 కొబ్బరికాయలతో పంచామృత ఫల రసాదులతో సుగంధ ద్రవ్యాదులతో అభిషేక కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ తొలి ఏకాదశిని మనం పురస్కరించుకొని దేవాలయము తరపున ఉన్నటువంటి ఒక దక్షిణ అనగా పైసలు తీసుకొని 1,25,000తో ఇత్తడి కవచాలు తయారు చేయించడం జరిగింది.
అక్కడే పెట్టలేవు, కవర్ లేదు.
ఈ రోజు అలంకారం చేయడం జరుగుతున్నది. మరి ఈ రోజు తొలి ఏకాదశి కాబట్టి అన్నప్రసాదాలు ఎవరు ముట్టుకోరు కాబట్టి వారికి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ బేరాలకు ఉదయాత్తూరము ఎవడము కూడా రావడం కష్టం కాబట్టి వచ్చినటువంటి భక్తుల సౌకర్యార్థమై ఉత్సవ బేరాలకు 10:30 గంటల వరకు కూడా మరి వారి యొక్క స్వహస్తములతో ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించబడడం జరుగుతున్నది. కావున తులసి అర్చన, విశేష పుష్పార్చన, విశేష అలంకార సేవా కార్యక్రమాలు మరి విశేషముగా నిర్వహించబడడం జరుగుతున్నది. కావున భక్తులు భక్తమాతలు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జయ లక్ష్మీనరసింహస్వామి గోవింద, జై నరసింహవాం లక్ష్మీ నరసింహవాం, జై నరసింహవాం లక్ష్మీ నరసింహవాం.